హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ చెట్టు చూసారా? బత్తాయి చెట్టు. మా ఊర్లో తోటలో ఈ బత్తాయి చెట్టు ఇలా కాసింది. కోనసీమలో బత్తాయి చెట్లు చాలా బాగా కాస్తాయి. కొబ్బరి తోటల మధ్యలో వేస్తుంటారు. బత్తాయి చెట్లన్నీ చాలా బాగా కాస్తుంటాయి. చూడండి ఎన్ని కాయలు వచ్చాయి ఈ చెట్టుకైతే. ఆకాకి ఒక కాయ వచ్చింది. చుట్టూ కొబ్బరి చెట్లే కదా, కొబ్బరాకులన్నీ ఆ బత్తాయి చెట్టు మీద పడిపోయాయి అన్నమాట. కాయలు బరువుకి కొమ్మలు ఎలా వంగిపోయాయి చూడండి. ఎండ వల్ల సరిగ్గా అంత క్లారిటీ లేదు చూడండి. కాయలు చాలా బాగా వచ్చాయి. ఇవి ఈ నెల ఆగస్ట్ నెలకి బాగా అవుతాయి అన్నమాట కాయలు. మనకి వినాయక చవితికి మంచి కాయలు అవుతాయి. చూడండి, జ్యూస్ కాయలాగా ఉంది ఇది. రౌండ్గా ఉంది కదా, జ్యూస్ ఎక్కువ వస్తుంది. కింద కూడా అందేస్తున్నాయి. చాలా కాయలు కాసింది ఒక్క చెట్టు. బాగా ఎదిగింది, చెట్టు నిండా కాయ కాసింది అన్నమాట. చూడండి అవి చిన్న చిన్న కాయలు. కోనసీమలో కొబ్బరి తోటల మధ్యలో వేస్తుంటారనమాట ఇవి. ప్రతి సంవత్సరం దున్నేసి పెంట వేస్తారు అంతే. దీనికి పెద్ద పెట్టుబడి కూడా అక్కర్లేదు, ఒకసారి వేస్తే చాలు. అలా ప్రతి సంవత్సరం కాయలు వస్తుంటాయి. చూడండి చెట్టు పైన అన్ని కొమ్మ కొమ్మకి కాయలు, కొమ్మలైతే వంగిపోయాయి అన్నమాట. అంత బాగా కాసింది. ఎండ వల్ల సరిగ్గా క్లారిటీ లేదు. అవి అందుతున్నాయి కింద నుంచి, మొదటి నుంచి కాయలు చాలా బాగా కాసాయి. చూడండి గుత్తు గుత్తుల కింద ఎలా కాసిందో. ప్రతి సంవత్సరం ఇలా కాస్తే రైతులకు మంచి లాభాలు ఉంటాయి. కొబ్బరి తోటల మధ్యలో అరటి తోటలు, ఇలాంటి బత్తాయి తోటలు అన్నీ వేస్తుంటారు. పనస చెట్లు అన్నీ ఉంటాయన్నమాట మాకు. కోనసీమ వెళ్తే సమ్మర్లో ఇలాంటివన్నీ కనిపిస్తుంటాయి మనకి తోటల్లో. చెట్టు చూడండి చిన్నదే, చక్కగా చెట్టు నిండా ఆకాకి కాయ వచ్చేసింది. చాలా బాగా కాసాయి బత్తాయి కాయలు అయితే. ఈ బత్తాయిలు సి విటమిన్ ఉంటుంది. మనం ఈ సీజన్లో ఉన్నప్పుడు ప్రతిరోజు ఒక కాయ తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. మేము మా చిన్నప్పుడైతే ఇవి చెట్ల కిందకి వెళ్ళి చక్కగా ఒక కాయ కోసుకుని ఒలుసుకుని తినేసేవాళ్ళం. ఇప్పుడైతే అసలు పిల్లలు ఎవరో తినట్లేదు, అది చూసినా కూడా అలా వదిలేసి వచ్చేస్తున్నారు.
మళ్ళీ మేము తెచ్చుకునేవి జ్యూస్ తీసి పిల్లలకి ఇస్తున్నాం అన్నమాట. చూడండి ఎంత బాగా కాసిందో చెట్టు అయితే. కొబ్బరి తోట మధ్యలో ఉంది చెట్టు. ఒక్క బత్తాయి చెట్టు వేసుకుంటే చాలు, చాలా కాయలు వస్తాయి. మనకి ఇంట్లో చక్కగా జ్యూసులు చేసుకుని తాగొచ్చు. ఇలాంటి చెట్లు వేసుకుంటూ ఉండాలి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా చాలా బత్తాయి తోట ఉంది. నేను ఎప్పటికప్పుడు తీద్దామని మర్చిపోయాను, ఈసారి తీస్తాను. ఇది మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర అనమాట, తోటలోను ఈ చెట్టు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఊర్లో నా వీడియోలు చాలామంది చూస్తున్నానని చెప్తున్నారు. అందరికీ thank you so much. Thank you for watching. Bye friends.